Welcome to AP power news. Anakapalli జిల్లా పట్టణంలో గాంధీనగర్ నిర్మాణంలో ఉన్న ఆస్తిపై తప్పుడు ఫిర్యాదులు తగదని అన్నారు. జీవీఎంసీ స్థలాల పరిరక్షణ చేయాలంటూ ప్రజా సంఘాలు ర్యాలీ నిర్వహించడంతో అదే ర్యాలీలో వైసీపీ నాయకుడు పలక రవితో పాటు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ప్రజా సంఘాల నినాదాలకు పలక రవి భార్య ఏఎంసీ చైర్మన్ పలక యశోద ప్రతి నినాదాలు చేయడంతో ర్యాలీలో గందరగోళ పరిస్థితి ఏర్పడింది. గాంధీనగరంలో నిర్మాణంలో ఉన్న పలక రవి నిర్మిస్తున్న నిర్మాణంపై చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేయగా ప్రజా సంఘాల వ్యాఖ్యలకు పలక రవి భార్య యశోద ఘాటుగా స్పందించారు. ఇరు వర్గాల మధ్య ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకోవడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం తాను ఆస్తిని కొనుగోలు చేశానని, ఇందులో ఒక్క అంగుళం కబ్జా చేశానని నిరూపిస్తే ఆస్తిని వదులుకుంటానని పలక రవి సవాల్ చేశారు. ప్రజా సంఘాల పేరుతో తనపై తప్పుడు ఆరోపణలు చేయడం తగదని, ప్రజా సమస్యలపై పోరాడవలసిన ప్రజా సంఘాలు తప్పుడు ఆరోపణలు మానుకోవాలని అన్నారు. దీనిపై చట్టపరంగా ఉద్యమం చేస్తామని పలక రవి అన్నారు.
దగ్గర లోకాయుక్త మాట, వేరే దగ్గర వేరే మాట చెప్తారా? రెండోది, మీరు డీవియేషన్ 11 ఎంట్ల స్థలం మున్సిపాలిటీ ఎలా కేటాయిస్తుందో ఎంక్వైరీ చేయమని మేము అడుగుతున్నాం. ఈ 532 చదరపు గజాలు అన్నది ఇద్దరు వ్యక్తులు, ప్రైవేట్ వ్యక్తులు రాసుకున్నటువంటి డాక్యుమెంట్ లో మొదటిసారి వచ్చింది ఆ సంఖ్య. ఇప్పుడు మేము ఆర్టీఐ కింద అడిగితే 532 కాదు, 561 సెంటు అని. ఇది తప్పు కదా, ఇది అదే కరెక్ట్ కాదండి. అంటే మీరు కావాలని ఒక వివాదం చేయాలని ఒక మేమేమో గవర్నమెంట్ కి మెమోరాండం ఇవ్వడానికి వచ్చాం. ఆ మెమోరాండంలో తప్పులుంటే, అందులో తప్పులంటే మీరు ఇచ్చుకోవచ్చు. మీ అభిప్రాయాలు మీరు గవర్నమెంట్ కి మేము చెప్పినట్టే మీరే చెప్పొచ్చు. కానీ మేము కార్యక్రమం పెడితే మీరు ఈ విధంగా చేసి మా బ్యానర్ ఎదురుగా చేశారు కాబట్టి ఇది కరెక్ట్ కాదు. మిత్రులారా, సర్వే నెంబర్ 348లో అక్కడ మున్సిపాలిటీ క్వార్టర్స్ కట్టినటువంటి విషయం అనకాపల్లిలో ఉన్నటువంటి వారందరికీ కూడా తెలుసు. అవి కట్టినవి ఎల్ఐజి స్కీమ్ కింద నోటీస్ ఇచ్చాము. నోటీస్ ఇచ్చిన తర్వాత వర్క్ స్టాప్ చేశామని చెప్పి మీరు లోకాయుక్త చెప్పారు. కావాలంటే ఇక్కడ విలేకరుల మిత్రులు ఎవరైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు. కావాలంటే నేను ఆ కాపీ మీకు ఇస్తాను. ఏ రోజున వర్క్ స్టాప్ చేశారని అన్నారు. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు అక్కడ వర్క్స్ ఏం జరుగుతున్నాయి అనేది. అలా కాదు, ఏ లోపము లేదు, మేము వర్క్ చేస్తాం చెప్పండి. మరండి, లోకాయుక్త దగ్గర ఎందుకు అబద్ధం చెప్పాలి? లోకాయుక్త దగ్గర ఎందుకు అబద్ధం చెప్పాలి అన్నది మా వాదన.
దానికి ఏమంటారు? కేటాయించింది ఎంత అసలు?
అది ఇప్పుడు అజయ్ కుమార్ గారు చెప్పినట్టుగా ఎల్ఐజి స్కీమ్ అనేది 64 గజాలకు మాత్రమే ఉంది. నీకు 532 చదరపు గజాలు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకున్నావు అన్నారు. అయ్యా, ఇది మున్సిపల్ అధికారులు వాళ్ళంతటి వాళ్ళు ఇవ్వలేదు.
వీళ్ళు 21 సంవత్సరాల కాలం పాటు తాడిమేటి గిరిజాకుమారి గారు, తాడిమేటి వెంకట నరసింహరావు గారు 1991లో కోర్టుకు వెళ్తే రెండు లోవర్ కోర్టులు OS number 26/91, OS number 265/95 lower కోర్టుగా, 122, 128/20/2005, 1017/2010గా రెండు హైకోర్టులు ప్రధాన న్యాయమూర్తి తీర్పు ప్రకారం, హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వు ప్రకారం ఆ హద్దులు ఏవైతే నిర్ణయించుకొని దానికి వెళ్ళారో ఆ హద్దుల మధ్య ఉన్నటువంటి విస్తీర్ణాన్ని ఫైనల్ చేస్తూ హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులను గౌరవిస్తూ మున్సిపల్ అధికారులు 2012లోనే తాడిమేటి వెంకట గిరిజాకుమారి గారికి ఆ హద్దుల మధ్య ఉన్న విస్తీర్ణం ఎంతైతే ఉందో అంత కొలిచి కాంపౌండ్ వాళ్ళు కట్టి విస్తీర్ణం కూడా స్కెచ్లో వేసి మున్సిపల్ టౌన్ సర్వే రికార్డులో ప్రైవేట్ భూమిగా వర్గీకరించి అది వాళ్ళకి కేటాయించారు. ఆ అనంతరం 2013లో నేను రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అనకాపల్లి మున్సిపాలిటీ వారిని నేను అడిగి వాళ్ళకి ఇచ్చినట్టు ఏ రకంగా వచ్చింది, ఎంత విస్తీర్ణం ఇచ్చారని చెప్పి అడిగి వివరాలన్నీ అధికారికంగా తీసుకొని నేను వాళ్ళని రిజిస్ట్రేషన్ చేసుకుని విస్తీర్ణం 532 చదరపు గజాల విస్తీర్ణాన్ని, అందులో ఏ మాత్రం కూడా డీవియేషన్ లేదు. అంతకుమించి నేను ఒక గజం భూమి కూడా నేను ప్రభుత్వ భూమిని ఆక్రమించలేదని చెప్పి దీని మీద పలుమార్లు నేను తెలియజేయడం కూడా జరిగింది. అదేవిధంగా సోదరులారా, దయచేసి ఉన్న వాస్తవాన్ని తెలుసుకోండి, ఉన్న నిజాల్ని ప్రజల్లో తీసుకెళ్ళండి. ఇందులో చాలామంది విద్యావంతులు ఉన్నారు, లాయర్లు ఉన్నారు. వాళ్ళకి వాస్తవాలు తెలియడం కాదు, వాళ్ళకి చట్టాలు తెలియకపోవడం కాదు. 30 మంది అధికారులు బిల్ కలెక్టర్ దగ్గర నుంచి ఐఏఎస్ అధికారులు ఇచ్చినటువంటి అధికార ధృవీకరణ పత్రాలు వాళ్ళకి అర్థం కాక కాదు. నలుగురు హైకోర్టు జడ్జిల కన్నా వీళ్ళు గొప్ప వాళ్ళని నేను అనుకోవటం లేదు. విద్యావేత్తలే కానీ వాళ్ళు ఇచ్చినటువంటి అధికారులు. మీరు భారతదేశ వ్యవస్థ మూడు వ్యవస్థలుగా నిర్మించారు. ఒకటి శాసన వ్యవస్థ, రెండు న్యాయ వ్యవస్థ, మూడు పరిపాలనా వ్యవస్థ. శాసన వ్యవస్థ అంటే 1986లో అప్పుడు అనకాపల్లి పురపాలక సంఘం తీర్మానం చేసినటువంటి శాసన వ్యవస్థ పరిధిలోకి వచ్చే కౌన్సిల్ తీర్మానం 1986లో ఇచ్చారు. న్యాయ వ్యవస్థ ద్వారా 4 హైకోర్టు డిగ్రీలు, 2 లోవర్ కోర్టు, 2 హైకోర్టు డిగ్రీలు ఉన్నాయి. పరిపాలనా వ్యవస్థ ద్వారా కింద స్థాయి నుంచి జీవీఎంసీ మెయిన్ కమిషనర్ ఇచ్చినటువంటి అధికార ధృవీకరణ పత్రాలన్నీ ఉన్నాయి. దీని మీద పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా న్యాయ పోరాటం చేయడానికి నేను నా కుటుంబం సిద్ధమై ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
Please subscribe our channel AP Power News.